హాయ్ అండి, SitaMurthy channel అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఏకాదశి, పౌర్ణమి, అమావాస్య, శ్రవణ నక్షత్రాల్ని విష్ణు పంచక దినాలుగా పరిగణించబడుతూ ఉంటాయి.
వెంకటేశ్వర స్వామి కళ్యాణం చూడండి.
అటువంటి పుణ్యమైన తిథిలో అమావాస్య రోజు భృగువాసర శుక్రవారం కూడా కలిసినటువంటి ఈ యొక్క రోజున శ్రీ మహాలక్ష్మి యొక్క సామూహిక కుంకుమార్చన జరిగితే చాలా మంచిది కదా. ఈరోజు కుంకుమార్చన కార్యక్రమాన్ని కూడా జరుపుకొని రేపటి రోజున శ్రీ భూసమేత శ్రీనివాస ప్రభువుకి ఉదయం తిరువీధి మహోత్సవం, సాయంకాలము శ్రీనివాస కళ్యాణ మహోత్సవాన్ని జరిపించాలని నిర్ణయం, దైవ సంకల్పం. అందులో భాగంగా మొట్టమొదటిగా ఈ యొక్క క్రతువును విశ్వక్షేణ ఆరాధనతో ఈ యొక్క దివ్య క్రతువు ఆరంభించబడింది. విశ్వక్షేణం సకల విబుధ ప్రౌఢ సైన్యాదినాదం ముద్రా చక్రే కరతలయుగే శంఖదండోదరా మేఘశ్యామం సుమనమకటం పీతవస్త్రం సుమాంగం జాయే దేవం విజతరథం సూత్రవత్యా సమేతం అని చెప్పి సూత్రవత్యా
బ్రహ్మగారు అలా ప్రతి ఒక్కరి చేత పూజలు చేయించారండి. ఇలా లక్ష్మీదేవి ప్రతిమను కూడా ఇచ్చారు. ఆ పసుపు కుంకుమ మొత్తం అందరికీ భక్తులందరికీ సమర్పించి భక్తులందరి చేత కూడా మహిళలు ప్రతి ఒక్క మహిళ చేత కూడా కుంకుమార్చన చేయించారు. చాలా శాశ్వతంగా జరిగింది.
ధ్యానించి ఆ విశ్వక్షేణ ఆరాధించి ఆహ్వానించడం జరిగింది. అనంతరం కావేరీ తుంగభద్రా కృష్ణవేణి చ గౌతమి.
ప్రతి ఒక్కరు కూడా చాలా శ్రద్ధగా చేసుకుంటారండి. ఆయన పూజ కూడా మూడు గంటల సేపు చేయించారు. మరి శ్రీసూక్తం, పురుషోత్తం, మళ్ళీ అష్టోత్తర శతనామావళి, సహస్రం మొత్తం అన్ని పూజలు చేయించి చక్కగా కుంకుమ పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. అయిపోయాక శ్రీనివాసుని కళ్యాణం మొన్నాడు మొదలుపెట్టారు. శ్రీనివాసుని కళ్యాణం కూడా చాలా రంగరంగ వైభవంగా జరిగింది. కన్నుల వైభవంగా వైకుంఠంగా జరిగింది. సూపర్ సూపర్గా జరిగిందండి. అసలు మామూలుగా లేదు. అంత బాగా ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి ఇక్కడికి దివి నుండి భూమికి దివికు దివి వచ్చినట్టుగా అనిపించిందండి. అంత బాగా జరిగింది కళ్యాణం. వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర అన్నమాట ఆగింది ఈ వెంకటేశ్వర స్వామి రథం. అప్పుడు అందరం ఆ సీతమ్మధారలో ఉన్న వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నామండి. చాలా బాగా జరిగింది. ఇప్పుడు ఈ మళ్ళీ ఈరోజు సాయంత్రం కళ్యాణం మొదలుపెట్టారు. కళ్యాణం చాలా బాగా జరిగింది.
కళ్యాణంతో మొత్తం హాల్ హాల్ అంతా నిండిపోయిందండి. ఇంకా కింద కూడా బోల్డు మంది జనం ఉన్నారు. అసలు మామూలుగా లేదు. ఎంతమంది జనాలతో రంగరంగ వైభవంగా జరిగింది శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం. చాలా చాలా బాగా జరిగిందండి.
గోవిందా.
గోవింద.
నీరాజనం దర్శయామి. నీరాజనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. అలా కుంకుమ పట్టుకోండి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజస్రయాం
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
త్వామ ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీ
యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం.
అశ్వరూఢాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధిని
శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జుషతా.
కాంసాస్మితాం హిరణ్యప్రాకారాం మార్గాం గృహే
దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే.
ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలిని
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
ఆర్ద్రాం యక్కరణీం యష్టిం సువర్ణాం హేమమాలిని
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
త్వాం.